ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో కల్తీ మద్యం డంపు లభ్యమైంది. జనార్దన్ గోడౌన్లో భారీగా కల్తీ మద్యాన్ని గుర్తించారు. మద్యం డంపుని స్వాధీనం చేసుకున్నారు ఎక్సైజ్ అధికారులు. స్పిరిట్ డ్రమ్స్ అలాగే ఖాళీ బాటిల్స్ ని స్వాధీనం చేసుకున్నారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ అందుతోంది. జనార్దన్ గోడౌన్లో భారీగా కల్తీ మద్యాన్ని గుర్తించారు. అంతేకాదు, జనార్దన్ గోడౌన్లో మద్యానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ రాగానే అక్కడికి వెళ్లి తనిఖీలు చేపడితే డంప్ ఒక మద్యం డంపునే స్వాధీనం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అక్కడ స్పిరిట్ డ్రమ్స్, ఖాళీ బాటిల్స్ స్వాధీనం చేసుకున్నారు. అంతేకాదు, ఇది గత కొన్నాళ్లుగా జరుగుతున్నట్టుగా గుర్తించారు ఎక్సైజ్ అధికారులు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి విజయవాడ నుంచి మా కరెస్పాండెంట్ వసంత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వసంత్,
ఏపీలో సంచలనం సృష్టిస్తున్నటువంటి నకిలీ మద్యం మూలాలకు సంబంధించి ఇబ్రహీంపట్నం కూడా బయటపడ్డాయి. ఇటు తంబాలపల్లి నియోజకవర్గానికి సంబంధించిన ములకల చెరువులో ఈ మూలాలు మొత్తం అనూహ్యంగా వెలుగులో రాగా ప్రస్తుతం అద్దేపల్లి జనార్దన్ రావు జనార్దన్ రావుకు సంబంధించినటువంటి ఏవైతే బార్ అండ్ వైన్స్కి సంబంధించినటువంటి చోట ఈ నకిలీ స్పిరిట్కి సంబంధించి స్పిరిట్ ద్వారా నకిలీ మద్యం తయారు చేస్తున్నట్టు కూడా ఎక్సైజ్ అధికారులు గుర్తించారు. అందులో భాగంగా ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి బార్కి సంబంధించి వైన్స్కి సంబంధించి ఇప్పటికే సీజ్ చేయగా ఏవైతే నకిలీ మద్యం తయారు చేసేందుకు గతంలో ఏర్పాటు చేసినటువంటి స్పిరిట్ ఏదైతే ఉంటుందో ఆ స్పిరిట్కి సంబంధించినటువంటి గోడౌన్ ప్రస్తుతం ఎక్సైజ్ అధికారులు స్వాధీనం చేస్తున్నారు. ప్రస్తుతం ఏదైతే గోడౌన్ ఉందో ఆ గోడౌన్కి సంబంధించినటువంటి ప్రాంతంలో భారీగా స్పిరిట్ ఉన్నట్టుగా కూడా అధికారులు గుర్తించారు. ప్రస్తుతం మనం చూడొచ్చు ఈ ఇటువంటి ఆ డ్రమ్ములు ఏవైతే ఉంటాయో వీటిలో స్పిరిట్ను నిల్వ చేశారు. నిల్వ చేసినటువంటి స్పిరిట్ని ఖాళీ బాటిల్స్ ఏవైతే ఉంటాయో ఇటువంటి ఈ ఖాళీ బాటిల్స్కి సంబంధించినటువంటి బ్యాగులు పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. వాటికి సంబంధించినటువంటి బాటిల్స్లోనే ఈ నకిలీ మద్యం మొత్తాన్ని కూడా స్పిరిట్ మొత్తాన్ని కూడా నింపి అమ్మకాలు చేస్తున్నట్టు గుర్తించారు. ఈ మొత్తం నెట్వర్క్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తరించినట్టు కూడా ప్రస్తుతం ప్రభుత్వం గుర్తించింది. ఇటు ఎక్సైజ్ అధికారులు కూడా గుర్తించారు. అలాగే వాటికి సంబంధించిన కొన్ని క్యాన్స్ ఏవైతే ఉంటాయో ఈ స్పిరిట్కి సంబంధించినటువంటి క్యాన్స్ ఈ మొత్తం ఇంత పెద్ద మొత్తంలో కూడా వీటిలో ఫిల్ చేశారు. వీటిని బాటిల్స్లో నింపి రాష్ట్ర వ్యాప్తంగా కూడా విక్రయిస్తున్నారు. ప్రస్తుతం ఎక్సైజ్ శాఖ అధికారుల దాడుల్లో విస్తుపోయే అంశాలు వెలుగులో రావడం, మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం సైతం ఈ వ్యవహారంపై సీరియస్ కావడంతో ఎక్సైజ్ అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా సోదాలు చేస్తూ ప్రస్తుతం ఎక్సైజ్ అధికారులు కూడా ప్రస్తుతం మనతో ఉన్నారు.
ఇక్కడ క్రెడిబుల్గా వీళ్ళు వచ్చిన సమాచారం మేరకు కొంత ఇక్కడ డంప్ చేసినట్టుగా ఈ ఈ ప్రాపర్టీ అంతా కూడా ఇక్కడ ఏదైతే మనకి బ్లెండ్ అయితే ఉందో థర్టీ ఫైవ్ లీటర్స్ క్యాన్స్లో ఇవంతా కూడా మొలకల చెరువు నుంచి ఒక వెహికల్ ద్వారా ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ రెడీగా పెట్టి పెట్టారు సేల్కి. సో ఇతను ఫస్ట్ రౌండ్ బార్ వీటిల్లో పార్టిసిపేట్ చేయలేదు. సెకండ్ రౌండ్లో మనకి బార్స్ వీటిల్లో పార్టిసిపేట్ చేసి బార్ లైసెన్స్ సెక్యూర్ చేసుకున్నారు. సో ఈ లైసెన్స్ ఇదైన తర్వాత వాళ్ళు బహుశా దీన్ని త్రూ బార్ ద్వారా సేల్ చేసేదానికి అన్నీ కూడా గ్రౌండ్ వర్క్ అంతా చేసుకున్నట్టుగా మేము అనుమానిస్తున్నాం.
అంటే ఇతనికి ప్రొవిజనల్ లైసెన్స్ అయినా రెగ్యులర్ లైసెన్స్ కూడా వచ్చింది?
ఒరిజినల్ లైసెన్స్ ఇతను ఇతని పేరు మీద మనకు బార్ ఆల్రెడీ కన్ఫర్మ్ అయింది. ప్రొవిజనల్ లైసెన్స్ ఇష్యూ చేయడం జరిగింది. ఇంకా రెగ్యులర్ లైసెన్స్ ఇష్యూ కావాల్సి ఉంది. అంటే దానికి సంబంధించిన బ్యాంక్ గ్యారంటీస్ అవన్నీ కూడా సబ్మిట్ చేసిన తర్వాత మేము రెగ్యులర్ లైసెన్స్ ఇష్యూ చేస్తాం.
అంటే ఏవైతే ఈ బ్రాంచ్కి సంబంధించినటువంటి ఈ లేబుల్స్ ఏవైతే ఉంటాయో ఈ లేబుల్స్తో పాటుగా మిషనరీని తయారీకి సంబంధించినటువంటి మిషన్స్ మొత్తాన్ని కూడా తీసుకొచ్చారు. ప్రత్యేకించి ఒక కుటీర పరిశ్రమలాగా లిక్కర్కి సంబంధించినటువంటి ఏవైతే ఉంటుందో నకిలీ మద్యాన్ని తయారు చేస్తున్నట్టు కూడా ఎక్సైజ్ శాఖ అధికారులు దాడుల్లో వెలుగులోకి వచ్చాయి. ప్రస్తుతం అధికారులు మొత్తం కూడా తనిఖీలు చేస్తున్నారు. ఎక్సైజ్ శాఖ అధికారులు కూడా ప్రస్తుతం ఇక్కడికి చేరుకున్నారు. ఎక్సైజ్ శాఖ అధికారులు కూడా ఉన్నారు. సార్, ఏం చెప్తారు ఈ ములకల చెరువుకు సంబంధించినటువంటి మొత్తం ఎంటైర్ ఎపిసోడ్ ఇబ్రహీంపట్నంలో కూడా కనిపించింది, ఏం చెప్తారు ఈ మొత్తం వ్యవహారానికి ఎవరున్నారు?
యాక్చువల్గా మనకి ఈ జనార్దన్ రావు అనే ఆయనకి ఇక్కడ మద్యం వ్యాపారంలో అతను ఎప్పటి నుంచో ఉన్నాడండి. ఆయన ఇక్కడి నుంచి అన్నమయ్య జిల్లాలో కూడా అక్కడ మద్యం వ్యాపారాలతో అక్కడ ఆయన సంబంధాలు ఏర్పరచుకోవడం జరిగింది. జరిగి అక్కడున్న పరిస్థితులకి అనుకూలంగా అనుకూలించడంతో అక్కడ వీళ్ళు ఈ జనార్దన్ రావు అనే ఆయన ఈ జనార్ ఈ జనార్దన్ రావు అనే ఆయన అక్కడ ఈ వే కొంతమంది సహకారంతో వీటిని మన అక్రమ మద్యాన్ని స్పిరిట్ అది తెప్పించి, రెక్టిఫైడ్ స్పిరిట్, తర్వాత బ్లెండ్, మా ఈ క్యారమిల్ ఇవన్నీ తెప్పించి అక్కడ తయారీ చేయడం జరుగుతుంది. తయారీ చేసి అక్కడే బాటిలింగ్ చేసి ఇలా లేబుల్స్, ఫేక్ లేబుల్స్, ఈ ఫేక్ అడ్హెసివ్ లేబుల్స్ కూడా వీళ్ళు అక్కడే వీళ్ళు తయారు చేసి అతికించి అక్కడ అమ్మడం జరుగుతుంది.
ఒక చిన్న కుటీర పరిశ్రమలాగా దీన్ని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం జనార్దన్ రావుకు సంబంధించినటువంటి బారు వైన్స్ ఏదైతే ఉందో దాన్ని ఇప్పటికే అధికారులు సీజ్ చేశారు. ప్రస్తుతం అతనికి సంబంధించిన సోదరుడు సమక్షంలో ప్రస్తుతం గోడౌన్ని స్వాధీనం చేసుకొని మొత్తం తనిఖీలు చేస్తున్నారు. స్పిరిట్, మాల్ట్తో పాటుగా ఈ క్యారమిల్, ఎంటీ బాటిల్స్ మొత్తాన్ని కూడా ప్రస్తుతం సీజ్ చేసి ఇక్కడి నుంచి తరలిస్తున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి ఈ యొక్క నకిలీ మద్యంకి సంబంధించిన వ్యవహారం ఆసక్తికరంగా మారిందని చెప్పాల్సి ఉంది. ప్రభుత్వం ఈ వ్యవహారంలో ఇప్పటికే సీరియస్ అయింది. వేల కొద్ది లీటర్ల స్పిరిట్ మొత్తాన్ని కూడా ప్రస్తుతం ఎక్సైజ్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం జనార్దన్ రావు ఆచూకీ కోసం అయితే గాలిస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ సురేంద్రతో వసంత్, టీవీ నైన్, ఇబ్రహీంపట్నం నుంచి.